కురమల గ్రామం శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయంలో 40వ వార్షికోత్సవ సందర్భంగా Pocharam municipal commissioner Nityanand Kuramala ward కార్యాలయం నుండి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు, బియ్యం, పుస్తమెట్టలు, పూజా సామగ్రి వారి సిబ్బందితో కురమల గ్రామ వీధుల గుండా దేవాలయం వరకు విచ్చేసి శ్రీ కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి ఉపదేశులు ఈశ్వర ఉపాసకులు శ్రీ వాసుదేవ శర్మ గారి ఆధ్వర్యంలో హోమము, కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, కురమల మాజీ సర్పంచ్ వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్ కవితా గౌడ్ మరియు విశ్వనాథం, చిలుకూరి సత్యనారాయణ, మహేంద్రచారి, విశ్వేంద్రచారి, కందుల రాజు, అమర్నాథ్, శ్రీనివాస్ రెడ్డి, నీరుడి శంకర్, శ్రీకాంత్ మరియు పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్.
స్వాహ. ఓం ఆయంగో వృష్టిచక్రమేతనన్ మాతరం పునః పితరం చ ప్రేం స్వాహ. నమః సర్వేభ్యో ఏకే చ పృథ్వీమనో అంతరిక్షే దివేభ్యః సర్వేభ్యో నమః స్వాహ. ఉర్వారుకమిబంధనాన్ మృత్యోర్ముక్షీయమావృతాత్ స్వాహ. ఓం త్ర్యంబకే రామే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మావృతాత్ స్వాహ. మహామృత్యుంజయాయ ఇదం నమః. యత్తధానాహృదये సిద్ధమపరాజిదాసో అపనిరయంతాం స్వాహ. ధనశ్రుతో ఆరవకామం గృణాతి ధన్వనా సర్వా ప్రతిసారేవ స్వాహ.
ఇది దూది పెట్టాలి తమ్మి, దూది పెట్టాలా, దూది పెట్టాలి.
అయిపోయినాయి కదమ్మా.
పరయో మే పీతాస్తే యుక్తతమా మాతః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏత్వార్థాక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే. నమో భగవతే వాసుదేవాయ. సంయమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే.
అందరూ కూర్చోండి అమ్మా, ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
విజయనగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీరాజాదిరాజ భూమండలాచార్య ఋష్యశృంగపురాధీశ్వర తుంగభద్రా తీరవాసి శ్రీమద్ పద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీ
ధ్వజజనక మహారాజవరమల పుత్రి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయిక తత్వాతీత సచ్చిదానంద స్వరూపిణ చంద్రవంశ ప్రదీప శ్రీ రుక్మిణీ నామ్ని కన్యా.
గణాధిపతి ప్రణతోస్మి వినాయక హస్తిముఖో గణపతి సుందరకేశం ఋషి గణపతి గణపతి మత్వశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం కదనుత పరుషం కంకణపాణిం కబళిత పద్మరుచిం సురపతి వంద్యం సుందరరుచ్యం సురచితమణిమకుటం ప్రణవత దేవం ప్రకటిత తాళం షట్కరితాళమిదం. కార్తీక మాసమందు ద్వాదశి తిథి నాడు ఆ యొక్క అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీ సమేత నారాయణ స్వామి కళ్యాణాన్ని చేస్తున్నారు. ఇక అందరూ కూడా ఆ పెద్ద మనిషి పాండురంగడి మీద ఉన్నటువంటి ప్రేమతోని ఏ విధంగా నాట్యం చేస్తున్నాడో అందరూ కూడా తిలకించండి. పాండురంగ విఠలే హరి నారాయణ,
పాండురంగ విఠలే హరి నారాయణ,
పండరినాథ విఠలే హరి నారాయణ,
పండరినాథ విఠలే హరి నారాయణ,
పాండురంగ
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షేయమామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్. సుదినం సుదినం జన్మదినం తవ. సుదినం సుదినం చిరంజీవ భవ. సుదినం సుదినం యశోవర్ధనం.
ఈరోజు మన మేడ్చల్ నియోజకవర్గం మన పోచారం మున్సిపాలిటీలో కొర్రెముల గ్రామంలో ఉన్నాం. ఈ కొర్రెముల గ్రామంలో రుక్మిణి పాండురంగ కళ్యాణోత్సవం దాదాపుగా 40 సంవత్సరాలుగా ఈ కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. ఈ గుడి కూడా అత్యంత పురాతనమైంది. గుడి చరిత్ర కూడా పెద్దగా ఉంది. దాదాపుగా 130 సంవత్సరాల నుండి నిరంతరంగా ఇక్కడ భజన కార్యక్రమాలు తీసుకుంటారు. అక్కడ నాకు తెలిసి ఇక్కడ మన జిల్లాలో ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోరు. ఈ స్థానిక మా వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ ప్రతి రోజు ప్రతి శుక్రవారం రోజు ఇక్కడ భజన కార్యక్రమాలు నిర్వహించుకోవడం కాకుండా ఇక్కడ ఈ గుడిని, ఈ దేవుణ్ణి దర్శించుకున్న వాళ్ళకి అన్ని రకాలుగా ఈరోజు దేవుని వరాలతో అన్ని రకాలుగా బాగుంటున్నారు. కాబట్టి అత్యంతంగా పురాతనమైన దేవాలయంగా పేరుగాంచిన ఈ టెంపుల్ని మనం అందరం సందర్శించి దేవుణ్ణి దర్శించుకొని కృపాకులు కావాలని కోరుకుంటూ ఆ ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
పాండురంగ స్వామివారు, రుక్మిణి అమ్మవారు దేవస్థానము కొర్రెముల పుర ప్రజలకు, పెద్దలకు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు కళ్యాణం జరిపిస్తున్నారు, నన్ను ఆహ్వానించారు, సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చినాక ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇప్పటి నుంచి ఎప్పుడు మాది కళ్యాణమైన పుస్తమెట్టలు నేనే పంపిస్తానని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.
అంటే ఎక్కడున్నా కానీ,
ఎక్కడున్నా, ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినా ఎక్కడున్నా నాకు ఒక్క మెసేజ్ ఉంటే నేనే పంపిస్తాను.
దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి 40వ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. 15వ తారీఖు నాడు గణపతి పూజ, 16వ తారీఖు కళ్యాణము, 17వ తారీఖున ఉదయం 10:30 రమా సహిత సామూహిక సత్యనారాయణ వ్రతాలు, సామూహిక రమా సహిత సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయి. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి పోచారం మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చేసినారు. ఈరోజు వారికి మా యొక్క దేవాలయం తరఫున, కొర్రెముల గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా యొక్క మాజీ సర్పంచ్ గారు కవిత ఓర్గంట వెంకటేష్ గారు మరియు వారు కూడా పిలవగానే వచ్చేసినందుకు, మా యొక్క కళ్యాణంలో పాల్గొన్నందుకు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.